అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. రష్యా అధ్యక్షుడు పుతిన్ నిజంగా ఆకాశమంత సహనం, భూదేవంత ఓర్పు, ఆ మాటలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, రష్యా ఉక్రెయిన్ రష్యా అండ్ ఉక్రెయిన్కి సంబంధించి ఏ రోజో ఉక్రెయిన్ని నేలమట్టం చేయాలి. దానికి సంబంధించిన త్రివిధ దళాల వాయు, ఇటు ఓడల కనెక్టివిటీ కావచ్చు, దానికి సంబంధించిన రక్షణ రంగం కనెక్టివిటీ కావచ్చు, యుద్ధ విమానాలు దింపడంలో కావచ్చు, లేకపోతే ఫైటర్ జెట్లని సముద్రంలో పెట్టి ఉక్రెయిన్ మొత్తాన్ని లేపేయడం కావచ్చు, దానికి సంబంధించిన అన్ని ఆ అన్ని ఆర్భాటాలు, హంగు ఆర్భాటాలు అన్నీ ఉన్నాయి. కానీ ఒకే ఒక రీజన్, ఎందుకంటే రష్యా అనేది టెక్నాలజీ పరంగా చాలా స్పీడ్ ఉంటుంది. ఆఫ్టర్ యుఎస్, యుఎస్లో కూడా మన వాళ్ళే ఉంటారు, అది అది వేరే విషయం. సో దానికి సంబంధించిన ఫైటర్ జెట్లు కావచ్చు, సో కొత్త కొత్త వాటిని ఇన్వెన్షన్ చేయడం కావచ్చు, మిసైల్ వేసి ఇక్కడ ఉండి ఐదు వేల కిలోమీటర్ల టార్గెట్లో ఉన్న ఒక ఏదైతే ఒక కొండను కానీ లేకపోతే ఒక దేశాన్ని కానీ నాశనం చేయాలంటే దానికి చిటికలో పని. అలాంటి రష్యా, అలాంటి ఎక్విప్మెంట్స్ కావచ్చు, అలాంటి ఒక సిస్టమ్, ఎకో సిస్టమ్ ఉన్న రష్యా లాంటి దేశాన్ని పరిపాలిస్తున్న పుతిన్కి కానీ ఓర్పు విషయంలో నిజంగా ఒక మెట్టెక్కాడు. ఎందుకు ఎక్కాడో కూడా నీకు మీకు నేను చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. సరదాగా మిసైల్ వేస్తే ఉక్రెయిన్ నాశనం అయిపోద్ది. సో దాని నుంచి చాలా దేశాలకి, ప్రపంచ దేశాలకి ఇవాళ ఆయన ఒక క్లియర్ మెసేజ్ ఇస్తున్నారు. నాలాంటి దేశం, నాలాంటి వ్యక్తి యుద్ధాలని ప్రేరేపి ప్రేరేపిస్తే సో వేరే దేశాలకు కూడా ఇబ్బంది పడుతుంది. నన్ను సపోర్ట్ చేస్తున్న లైక్ భారతదేశం లాంటి కంట్రీస్, లైక్ చైనా కావచ్చు, ఇలాంటి కంట్రీస్ రేపొద్దున ఇబ్బంది పడతాయి. సో నేనే దుశ్చర్య చేయకూడదు అని చెప్పి ఇన్నాళ్ళు ఆగారు. కానీ ఇప్పుడు మిసైల్స్ ఎందుకు బ్యాక్ టు బ్యాక్ వేస్తున్నారు? రీజన్ ఏంటంటే ఉక్రెయిన్కి సమాధానం ఆల్రెడీ చెప్పారు, అసలు పెద్ద మ్యాటర్ కాదు అది. సరే, దాంట్లో మళ్ళీ నేను ఒక ఆరు ఆరేడు యుద్ధాలు ఆపాయని చెప్పి మధ్యలో ట్రంప్ మా వచ్చి లేదు నా వల్లే రష్యాది ఇంకా ఉక్రెయిన్ది యుద్ధాన్ని ఆపాను, లేదా భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపాను, గాజా సరిహద్దుల్లో శాంతి నెలకొల్పాను, హమాస్ని ఏరిపారేశాను అని చెప్పి అని చెప్పుకునే ట్రంప్ ట్రంప్కి నిజంగా ఇప్పుడు పిచ్చెక్కుతుంది. రష్యా దగ్గర నుంచి వచ్చే ఒక్కొక్క మిసైల్ చూస్తే వైట్ హౌస్లో పడుకున్న, ప్రశాంతంగా పడుకున్న ట్రంప్కి గుండె రైళ్లు పరిగెడుతున్నాయి. సో ఒకవేళ అంటే నిజంగా ప్రపంచ దేశాలు అనుకున్నట్టు రష్యా నుంచి వచ్చే ఒక్కొక్క మిసైల్ అది ట్రంప్ని వణికించడానికేనా అంటే పొరపాటును కాదు. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ ఉక్రెయిన్. సో ఉక్రెయిన్ వాళ్ళు కవింపు చర్యలు చేస్తున్నారు. దాని వెనుకున్న ట్రంప్ని ఎలాగైనా సరే కూల్ డౌన్ చేయాలి. ఒకటి, మనకి ఎవరైతే నచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళని కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు. మనకి నచ్చని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఆర్గ్యూ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ థీరీనే ఇప్పుడు నిజంగా పుతిన్ దాన్ని వాడుతున్నాడని చెప్పుకోవచ్చు. సో ప్రపంచ దేశాలని ఏకం చేసే పనిలో ఓ పక్క బిజీ అవుతున్న పుతిన్ చైనా ఇంకా భారత్ లాంటి వాళ్ళ మద్దతును కూడా కోరుకుంటూ ట్రంప్ని ఎలాగైనా సరే వాళ్ళని చాలా స్ట్రాటజికల్గా ఇబ్బంది పెట్టాలి. ఎందుకంటే ఇప్పటిదాకా మనం ట్రంప్ వైఖరి చూసాం చాలా విషయాల్లో, ఒక ట్రేడ్ వార్ని క్రియేట్ చేస్తున్నాడు. ప్రపంచ దేశాలు మొత్తం ఈ టారిఫ్లు వారితో కొట్టుకునేలా చేస్తున్నాడు. మొన్నటిదాకా ఇండియా, తర్వాత రష్యా, తర్వాత పా తర్వాత చైనా, పాకిస్తాన్ మీద పొరపాటును కూడా చేయడు. పాకిస్తాన్ దగ్గర మానవ వనరులు వాడుకోవడానికి మాత్రమే ట్రంప్కి చేయొచ్చు తప్ప పాకిస్తాన్కి పల్లెత్తి రూపాయి ఇవ్వడు. ఆ విషయం పాకిస్తాన్ ప్రజలు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్లు, అక్కడున్న లష్కర్ ఏ తోయిబా వాళ్ళు కావచ్చు, పాక్ ప్రధాని షరీఫ్ కావచ్చు, వీళ్ళందరికీ అర్థమయ్యే రోజున పాకిస్తాన్లో మొత్తం అప్పటికే అమెరికా మొత్తం పాకిస్తాన్ నాకేసి ఉంటుంది. నాకేసిన తర్వాత అర్థమవుద్ది, ఓకే వీళ్ళు మమ్మల్ని నాకారు అని చెప్పి. సో ఇది రియల్ ఫ్యాక్ట్, నాకారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్న కొన్ని మినరల్స్ కావచ్చు, రేర్ మినరల్స్ కావచ్చు, కొన్ని మానవ వనరులు కావచ్చు, అవన్నీ ట్రంప్ మామ కేవలం వాళ్ళకి డబ్బులు ఐఎంఎఫ్ దగ్గరికి నుంచి అప్పు ఇప్పిస్తున్నానే ఒకే ఒక్క రీజన్తో అక్కడున్న మానవ వనరులు వాడుకుంటున్నాడు. లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న కొన్ని కొన్ని ఏదైతే ఎయిర్ బేస్లు ఉంటాయో, ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ లాంటి ప్లేసుల్లో ఒక ఎయిర్ బేస్ ఉంటే ఇటు రష్యాని, ఇటు చైనాని, ఇటు భారత్ని అన్నింటినీ తన గుప్పెట్లో పెట్టుకోవచ్చు. సో సగం ప్రపంచం నాది వశమైపోద్దంటూ సో ట్రంప్ కొన్ని కొన్ని ప్లాన్స్ వేశాడు. ఆ ప్లాన్స్ ఆఫ్ఘనిస్తాన్ లొంగల తాలిబాన్లు మెంటలు ఎక్కిచ్చారు పాకిస్తాన్కి. అసలు literally ten percent ten percent Taliban army రంగంలో దిగితే పాకిస్తాన్కి అసలు లిటరల్గా కింద నుంచి పైకి వణికిపోయారు గజగజ. ఈవెన్ అక్కడ ఉన్న ఆర్మీ కూడా అసలు వీళ్ళెక్కడ మనుషులు రా బాబు అని చెప్పి వాళ్ళు అక్కడ ఏదైతే ఆ యొక్క సరిహద్దు ప్రాంతాల నుంచి, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దుల నుంచి లోపలికి వెళ్ళిపోయిన పరిస్థితి. లోపలికి వెళ్ళినా సరే తాలిబాన్లు ఉరికి చురికిచ్చి పాకిస్తాన్ ఆర్మీని కొట్టారు. మనం చూసాం ఆ విజువల్స్ కూడా. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు రష్యా ప్రపంచ దేశాలకు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. గంటకు ఒక మిసైల్ లేపుతూ, గంటకి గంటకి ప్రతి గంటకి ఒక మిసైల్ లేపుతూ, ఏదో పక్క దేశం మీద వేయట్లా, ఏ యూరోపియన్ కంట్రీస్ మీదో లేకపోతే న్యూజిలాండ్ మీద ఇంకో దేశం మీద వేయట్లేదు, వాళ్ళ భూభాగంలోనే వాళ్ళ సముద్ర జలాల్లోనే వీళ్ళు మిసైల్ వేసుకుంటారు. అంటే మేము అయితే మాట్లాడతాం, లేదంటే యుద్ధానికైనా సిద్ధం అంటూ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ నిజంగా ప్రపంచ దేశాలకు ఇస్తున్నారు. దాంట్లో ఏమాత్రం మొహమాటం లేదు. అండ్ పర్టికులర్గా ట్రంప్కి ఇవ్వాల్సిన పరిస్థితి, ఎందుకంటే పుతిన్ ఆల్రెడీ ఇంతకుముందు హెచ్చరించాడు. యాక్చువల్ రష్యాతో మనం చమురు నిల్వల గురించి మనం బిజినెస్ డీల్ చేసుకుంటూ ఉంటాం. ఇది ఎప్పటి నుంచి జరుగుతున్న విషయం. ఎప్పుడో నైన్టీన్ సెవెంటీలో ఒక యుద్ధం జరిగితే కూడా మనకు అప్పుడు రష్యా సపోర్ట్ చేసింది. సో ఆ ఆ యొక్క కట్టసితో మనం ఇప్పటికీ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటాం. సో అది రెండు దేశాల మధ్య ఒక మంచి స్నేహపూర్వక ఒప్పందం. ఇంకా వాణిజ్యపరంగా కూడా మనం కొన్ని కొన్ని డీల్స్ చేసుకుంటూ ఉంటాం. వాళ్ళు కూడా మనకి ప్రపంచ దేశాలకి ఎవరికైతే ఇస్తారో దానికన్నా కూడా మనం తక్కువ ధరకే వాళ్ళు మనకు చమురు ఇస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. సో రీసెంట్గా జరిగిన కొన్ని కాన్సిక్వెన్స్, రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల ఆ యొక్క చమురు నిల్వల మీద కొంచెం ఉత్పత్తి మీద ఇబ్బంది పడితే, సో మా దగ్గర కొద్ది రోజులు చమురు దొరకదని చెప్పి రష్యా మనకి చెప్తే, దాని తర్వాత మనం కొన్ని సోవియట్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటితో వాళ్ళతో మనం బిజినెస్ చేద్దామని అనుకుంటే వెంటనే ట్రంప్ మామ లైన్లోకి వచ్చి, లేదు మీరు అసలు వీళ్ళతో చేయడానికి కుదరదు, ఇండియాకి చమురిస్తే మాత్రం బాగోదు అంటూ కూడా వాళ్ళని కూడా హెచ్చరించాడు. వెంటనే ఆన్ the spot react అయిన పుతిన్ ఒకటే ఒక ట్వీట్ చేశాడు, పొరపాటుని ఇండియాని గెలకాలని చూస్తే మాత్రం నేనైతే అసలు ఒప్పుకోను, సో ప్రపంచ దేశాలు కూడా ఒప్పుకోవు, మీరు మాడి మశానం అయిపోతారంటూ కూడా, అంటే ఒక రకంగా కర్మ సిద్ధాంతాన్ని వాడాడు పుతిన్. పుతిన్ తెలుసు కదా మొత్తం ప్రపంచంలో ఏం జరుగుతుందో, అందరూ అనుకుంటా ఉంటారు ఏం జరుగుతుందో అని. కానీ పుతిన్కి ప్రతి ఒక్కటి pin to pin, scene to scene ఆయన ఆయనకి నివేదికలు వెళ్తూ ఉంటాయి. ప్రతి దేశంలో వాళ్ళు ఉంటారు, ప్రతి దే దేశాధినేతల దగ్గర వాళ్ళు వాళ్ళు ఉంటారు. సో లైక్ స్పై అనుకోండి, మీరు ఏమైనా అనుకోండి, కానీ ఏం జరిగినా సరే పుతిన్కి మస్ట్గా వెళ్తే రిపోర్ట్స్. సో అలాంటి ట్రంప్ ప్రతి ఒక్క విషయంలో ఆగుతున్నాడంటే అది కేవలం భారతదేశం కోసం మాత్రమే. ఎందుకంటే భారతదేశం అండ్ చైనా, రష్యా ఈ మూడు దేశాలు కలిసి జియో పాలిటిక్స్ని ఏర్పాటు చేసి షాంఘైలో ఒక పెద్ద సదస్సు పెట్టుకొని, సో దానికి సంబంధించిన వాణిజ్య వ్యవహారాలు కావచ్చు, లేకపోతే ఆంతరిక వ్యవహారాలు కావచ్చు, వీటన్నిటి గురించి మాట్లాడుకున్నారు. ప్రపంచ దేశాలకి అంటే ఈ ఈ మూడు కూడా స్ట్రాంగెస్ట్ ఎకానమీ వరల్డ్ వైడ్గా. రేపొద్దున నెక్స్ట్ ఇన్ టెన్ ఇయర్స్ రేపొద్దున మనమే ప్రపంచ దేశాలను శాసిస్తాం అనే ఒక క్లియర్ మెసేజ్ని not only US, కొన్ని కొన్ని అయితే ఎవరైతే మేమే గ్రేట్ అని చెప్పుకుంటా ఉంటారో వాళ్ళందరికీ క్రిస్టల్ క్లియర్గా మెసేజ్ ఇచ్చిన పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో రష్యా కవింపు చర్యలకు పాల్పడితే సో ప్రపంచ దేశాలకు ఒక రాంగ్ ఇండికేషన్ వెళ్తుంది. ఏసే మిసైలు వాళ్ళ భూభాగంలో కాకుండా వేరే ఉక్రెయిన్ మీద వేసేయచ్చు, పెద్ద మ్యాటర్ ఏం కాదు, జస్ట్ డైరెక్షన్ తిప్పడమే అది. కానీ ఎందుకు వేయట్లేదు రీజన్ అంటే, మేము మాట్లాడితే చర్చలు దిగుతాం, లేదంటే యుద్ధానికైనా దిగుతాం అని ఇండైరెక్ట్గా చెప్పడం ప్రపంచ దేశాలకి. సో ఏది ఏమైనప్పటికీ కూడా పుతిన్ చేసిన పనిని నేను సమర్థిస్తున్నా, మీరేమంటారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.